పెట్టలేదు. ఇవాళ కేసీఆర్ ఇంటికి వెళ్ళి ధర్నా చేస్తే బాగుంటుంది.
సార్, రేపటి మీటింగ్కు ఫిరాయింపు ఎమ్మెల్యేలు వస్తున్నారా సార్?
మంత్రివర్గ విస్తరణలో కూడా ఈ నెంబర్స్ అనేవి క్యాలిక్యులేట్ అవుతాయా?
రేపటి మీటింగ్కు ఫిరాయింపు ఎమ్మెల్యేలు వస్తున్నారా?
రేపు చూస్తారు కదా ఎవరెవరు వస్తారో ఏంటో, రేపు తెలుస్తుంది మీకు, రేపు తెలుస్తుంది మీకు.
మంత్రివర్గ విస్తరణలో మరి బీసీకి ప్రాధాన్యత ఉంటుందా ఇప్పుడు వచ్చేదాంట్లో ఈ నెంబర్స్ ప్రకారం?
ఏంటంటే
మంత్రివర్గ విస్తరణ ఉంటుంది కదా, దాంట్లో మరి.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారమే ఈ రాష్ట్రములో ఇంత గొప్ప మహత్ భాగ్యమైనట్టు ఎగ్జామ్ జరిగింది. అన్నీ కూడా రాహుల్ గాంధీ అడుగుజాడలు నడుస్తుంది. క్యాబినెట్ సమకూర్పు అనేది అంత ఆషామాషి విషయం కాదు. అన్ని కోణాలు, అన్ని జిల్లాలు, అన్ని ప్రాంతాలు సమతుల్యం చేయాలి. చేసినప్పుడు కూడి ఎడమ జరుగుతుంది. అందులో మ్యాక్సిమం బీసీలకు అవకాశం ఇవ్వాలనేది మా యొక్క కోరిక.
సార్, 10 మంది పార్టీ ఫిరాయింపుల కింద చట్టం కింద పార్టీ ఫిరాయించిండ్రు కాబట్టి బై ఎలక్షన్స్ తప్పవు అని అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
ఇదంతా కూడా లీగల్ అన్న ఆమె చూస్తుందమ్మా. వాళ్ళు వచ్చినప్పుడు బై ఎలక్షన్ తప్పు అని కొందరు, అసలు బై ఎలక్షన్ రావే అని కొందరు. ఇదంతా కూడా తుది నిర్ణయం ఎప్పుడవుతుంది? ఫైనల్గా కోర్టు డెసిషన్ ఇచ్చినప్పుడు. కోర్టు డెసిషన్ ఇచ్చే వరకు వెయిట్ చేద్దాం.
అంటే రేవంత్ రెడ్డి గారి ప్రొసీజర్ కిందనే వాళ్ళకి నోటీసులు కూడా వెళ్తాయి అని అంటున్నారు.
ఏది వెళ్ళినా లీగల్గా.